తన హాస్టల్లో ఉంది, రూపా ఉమెన్స్ హాస్టల్, ఎంవీపీ. బాబు, ఇది పదోసారి. మమ్మల్ని ఒక్కసారిగా చంపే, కానీ మా అమ్మాయిని మాత్రం వదిలే.
ఈరోజు ఇక్కడ హౌస్ఫుల్ శ్రీకన్య విశాఖపట్నంలో, అలాగే శ్రీరామలో టికెట్స్ చాలా చాలా బాగా వెళ్ళాయి, ఎయిటీ పర్సెంట్ ఫిల్ అయ్యాయి. విజయవాడ, గుంటూరు, వరంగల్, తెలంగాణ, నైజాం, సీడెడ్ ప్రతి దగ్గర ఫుట్ ఫాల్స్ బాగా పెరుగుతున్నాయి. సాటర్డే సండే మరింత మంది వస్తారని ఆశిస్తున్నాను. నేను యూత్కి పర్టికులర్గా చెప్తాను, ఈ సినిమా మన సినిమా, ఇది లవ్ స్టోరీ, మీరు కనెక్ట్ అయ్యే లవ్ స్టోరీ. చాలా చాలా కష్టపడి చేసాం. Give it a watch once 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 and then if you hate, love or hate, తిరిగి గట్టిగా ఇవ్వండి మాకు. సినిమాలు చేయడం అయితే ఆపరని మళ్ళీ మళ్ళీ చెప్పాను. Enjoy the movie. Siddharth Roy, Feb twenty third has come. It is in your theatres. Go and enjoy. Thank you.
మూవీ పోలినట్టు ఉంది బాగా ఓవరాల్గా. ఎలా ఉంది రెస్పాన్స్?
అర్జున్ రెడ్డి, యానిమల్ దీనికి ఒకటే కామన్ థింగ్ ఏంటంటే ఎక్స్ట్రీమ్ క్యారెక్టరైజేషన్. స్వభావం ఎవరిదైనా ఒకటి అయి ఉండొచ్చు. యానిమల్లో రణబీర్ కపూర్కి తండ్రి మీద ప్రేమ, అర్జున్ రెడ్డిలో విజయ్ దేవరకొండ గారికి హీరోయిన్ మీద ప్రేమ. ఇక్కడ హీరోయిన్ మీద ప్రేమ ఉన్నా ఇక్కడ వీడి ఎక్స్ట్రీమిటీ, వీడి ఓన్ సైకాలజీ మీద. ఆ కథకి ఈ కథకి ఎటువంటి లింక్ లేదు. ఇది నేను కాదు, స్వయానా మాకు రైటర్ అయిన యండమూరి వీరేంద్రనాథ్ గారు ఏదైతే రాశారో ఆయనే చెప్పారు, దేశంలోనే ఇలాంటి కథ రాలేదని. ట్రీట్మెంట్ పరంగా, లుక్ అండ్ ఫీల్ పరంగా ఎక్స్ట్రీమిస్టులు అందరూ పులి సింహాలన్నీ గడ్డం పెంచుకొని ఉన్నట్టు ఎక్స్ట్రీమిస్టులు అందరూ గడ్డాలు పెంచుకొని జుత్తులు పెంచుకొని ఉంటారు. సో దానికి దీనికి ఎటువంటి కంపారిజన్ లేదు. మళ్ళీ మళ్ళీ నేను దాన్ని రీక్లారిఫై చేస్తున్నాను. హీరోయిన్ క్యారెక్టరైజేషన్ కూడా చాలా చాలా బాగుంటుంది సినిమాలో. కొత్త అనుభూతి అయితే ఖచ్చితంగా వస్తుంది. ఆ కొత్త అనుభూతి లేని సినిమాని మేము ఎందుకు తెస్తాం ఇంతకాలం వెయిట్ చేసిన తర్వాత? దానికి దీనికి అసలు లింక్ లేదు.
డబుల్ సిగరెట్ కొత్త అనుభూతి సార్.
డబల్ సిగరెట్ కొత్త అనుభూతి అంటే ఈ ఎక్స్ట్రీమిస్ట్ ఒకటి చేస్తే సంతోషంగా ఉండడు, ఐదు బిర్యానీలు తింటే సంతోషంగా ఉండడు, యాభై కావాలి, రెండు నిమిషాలు ముద్దు పెడితే సంతోషంగా ఉండడు, ఇరవై నిమిషాలు కావాలి. అలాంటి పాత్రని ఒక ఆదిమానవుడికి దగ్గరగా తీసుకెళ్లి రచయిత రాశాడు, డైరెక్టర్ ఆయనే అయ్యాడు కాబట్టి దాన్ని అలా ట్రీట్ చేయాలనుకున్నాడు. రెండు సిగరెట్లు కొత్త యూత్కి ఖచ్చితంగా నచ్చుద్ది. అలా చేసేవాళ్ళు కూడా ఉన్నారు. యా,
వైజాగ్ కుర్రాడుగా వైజాగ్లో ఫ్యాన్స్ మధ్య, మీ ఫ్రెండ్స్ మధ్య మూవీ చూడటం ఎలా ఫీల్ అవుతున్నారు? ఎలాగ రెస్పాన్స్ అంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఇంత రెస్పాన్స్ వచ్చింది కదా, ఎట్లాగా దీన్ని రిసీవ్ చేస్తారు?
ఇదే ఊరిలో కాఫీ షాప్లని, థియేటర్లని, నా ఫేవరెట్ స్టార్లు, మెగా ఫ్యామిలీ నుంచి ఎవరు వచ్చినా ఎన్నో గోలలు చేసి కట్అవుట్లు కట్టి చేసిన రోజులు ఉన్నాయి. అలాగే మా అమ్మగారితో నేను ఉన్నప్పుడు ఆవిడ పెద్ద నాయకురాలు, ఆవిడ నాకు ఆవిడ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంటుంది, నేనేం చేయలేకపోతున్నానని ఒక బాధ కూడా ఉండేది. అలాంటిది కొంచెం లేట్ అయినా మా ఊరిలో బిగ్ స్క్రీన్ మీద నన్ను చూడడం, మా ఫ్రెండ్స్ మధ్యన ఫ్యాన్స్ అంటూ వస్తున్నారు, మీ అందరి మధ్యన మీరందరూ కూడా మా వాళ్ళే, we all are like family. చిన్నప్పటి నుంచి నన్ను చూస్తూ వచ్చారు, నన్ను ఎప్పుడు నేను ఏ సక్సెస్ కొట్టినా నా వెనకాల ఉన్నారు. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇది డైజెస్ట్ చేసుకోవడం నాకు ఇంకో ఫార్టీ ఎయిట్ అవర్స్ పడుతుంది. Total review, state wide review, అందరి నుంచి లవ్ ఆర్ హేట్ నాకు క్లియర్గా తెలిసాకే ఫైనల్ ఎక్స్ప్రెషన్ చెప్పగలను.
You're supporting us very well. ఈ ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను, ఎందుకంటే we delivered our baby today and it is all yours. You have to nourish it, love it, make it grow. Um, we have said enough about the movie. Now it's time to show. Now it's time to see. Uh, it's still very early to give the verdict. I don't know what's happening. People are liking or what, uh, but I really feel uh, audience is loving the movie. I really hope everyone, the youth, the elders, everyone, it's, it's for everyone. You- It's your baby now. Uh, and I hope you all give it a lot of love. Um, I think <laughs> we have said already a lot, so I would like to wrap it up. Thank you again, everyone who are supporting, who are watching, who are liking, and who are not yet in the theaters. I urge you all to please go and watch. Our whole support system is standing here, uh, supporting us. We want you also to support us. So thank you, thank you so much. Thank you. Sorry?
I- I'm feeling uh, very a lot of emotions, excited, nervous. I really don't know. Uh, I still want to know how the audience is feeling like. I want to hear from you guys. I want to see if there's any good things you want to say or any criticism. Welcome.
మా అబ్బాయి దీపక్ సరోజ్ హీరోగా SIDDHARTH ROY అనే సినిమా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు రిలీజ్ అవ్వడం జరిగింది. చాలా సంతోషకరమైనటువంటి విషయం. తను ఒక చైల్డ్ ఆర్టిస్ట్గా తన కెరియర్ స్టార్ట్ చేసి సుమారుగా ఒక నలభై ఎనిమిది సినిమాలు చైల్డ్ ఆర్టిస్ట్గా చేసి మిణుగురులు అనే సినిమాతో నంది అవార్డు గెలుచుకుని ఈరోజు SIDDHARTH ROY అనే సినిమాతో బిగ్ స్క్రీన్ మీదకి రావడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. రాధా దామోదర్ క్రియేషన్స్ బ్యానర్లో ఫణి గారు నిర్మాతగా, యశస్వి సుధాకర్ గారు డైరెక్షన్ చేసినటువంటి ఈ సినిమా యూత్కి చాలా యూజ్ఫుల్ అయినటువంటి ఒక మెసేజ్తో ముందుకు వస్తుందని చెప్పి ప్రజలందరూ కూడా దీన్ని ఆమోదిస్తారు. యువత అందరూ కూడా ఆ స్టోరీని ఓన్ చేసుకుని ప్రతి ప్రతి కుటుంబంలో అంటే ప్రతి మనిషిలో కూడా నేనున్నాను అనేటువంటి చూపించినటువంటి కథ అది. ఆ కథను అందరూ కూడా మరి దగ్గరగా తీసుకుని దాన్ని సక్సెస్ చేసి ఆ దీపక్ సరోజ్ని ఆశీర్వదిస్తారని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ఇట్లాంటి కథలు, ఇట్లాంటి స్టోరీలు యూత్ఫుల్ యూత్కి ఉపయోగపడేటువంటి స్టోరీలతో మరిన్ని కథలతో ముందుకు వస్తాడు దీపక్ రాబోయే కాలంలో అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ తనను ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నాను.
మేడం, ఎలా ఫీల్ అయ్యారు బాబు తెర మీద చూడడం? హీరో ఆల్రెడీ.
ఈరోజు కొత్త కాదు, వెండి తెర మీద చూడడం. తను చైల్డ్ ఆర్టిస్ట్గా ఉన్నప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నాను. అలాగే మిణుగుర్లు సినిమా ఇంతవరకు ఆస్కార్ అంటే దానికి ఆస్కార్కి నామినేట్ అయినటువంటి తెలుగు మొదటి సినిమా మిణుగురులు. అది ఆ లైబ్రరీలో, ఆస్కార్ లైబ్రరీలో ఆ మూవీని పెట్టుకోవడం జరిగింది. అంటే అటువంటి పెద్ద హిట్ తన ఇచ్చాడు.